Nellore జిల్లా కోవూరు మండలం కోర్టు ప్రాంగణం వద్ద మండల న్యాయ సేవాధికార సంస్థ chairman senior civil judge P Chaitanya ఆధ్వర్యంలో మధ్యవర్తిత్వం దేశం కోసం కార్యక్రమం జరిగింది. మధ్యవర్తిత్వం దేశం కోసం కార్యక్రమంపై అవగాహన కల్పిస్తూ న్యాయవాదులు ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా senior civil judge P Chaitanya మాట్లాడుతూ మధ్యవర్తిత్వం ద్వారా కేసులు పరిష్కారం చేసుకోవాలని తెలిపారు. పెండింగ్లో ఉన్న కేసులను మధ్యవర్తిత్వం ద్వారా సత్వరమే పరిష్కరించుకునేందుకు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆమె తెలియజేశారు. ఈ కార్యక్రమంలో magistrate Krishnaiah, Kovur bar association president Sunil Kumar, Chandramohan, న్యాయవాదులు, కోర్టు సిబ్బంది మొదలగు వారు ర్యాలీలో పాల్గొన్నారు.
సౌజన్యంతో మన సుప్రీంకోర్టు వారి డైరెక్షన్స్ ప్రకారం కింద స్థాయి కోర్టుల్లో ఉండే మధ్యవర్తిత్వం ద్వారా పరిష్కారం అయ్యేటటువంటి కేసులన్నింటినీ కూడా పరిష్కరించుకోవడానికి ఒక మీడియేషన్ సెంటర్ ఒకటి ఏర్పాటు చేయాలనే గైడ్లైన్స్ ఇచ్చినందువల్ల ప్రజలందరినీ కూడా వాళ్ళకి ఉన్నటువంటి మ్యాటర్స్ ఏవైతే ఉన్నాయో, వివాహానికి సంబంధించిన కేసులు కానీ, లేకపోతే మోటార్ వెహికల్ యాక్సిడెంట్స్ కేసెస్ కానీ, ఇన్సూరెన్సెస్కి రిలేటెడ్వి కానీ, బ్యాంకింగ్ మ్యాటర్స్ కానీ, ఇలాంటి వాటన్నింటినీ కూడా మధ్యవర్తిత్వం ద్వారా పరిష్కరించుకుని లోయర్ కోర్ట్స్లో పెండెన్సీని తగ్గించవలసిందిగా ప్రజలందరినీ కోరుకుంటున్నాం. ఈ అవకాశాన్ని వినియోగించుకుని వాళ్ళ కేసెస్ని ఇద్దరూ కూడా ఓడిపోయినట్లు కాదు, ఇద్దరూ గెలిచినట్లే అవుతుంది కనుక ఇద్దరి మధ్య ఉండేటటువంటి ఈగోలేమీ లేకుండా కలిసిపోతారు కనుక వాటిని పరిష్కరించుకోవాల్సిందిగా అందరినీ కోరుకుంటున్నాం.
Financial clashes or personality clashes ఈ రెండింటి వల్లనే వస్తున్నాయి. వాటిలో ఆ తేడా కూడా చాలా చిన్న విషయం దగ్గర అది కేసు రూపం చెందుతుంది. ఆ చిన్న విషయాన్ని పరిష్కరించగలిగితే కేసు ఉండదు. నా ఉద్దేశంలో ఈ మీడియేషన్ సెంటర్, మీడియేటర్స్ ఏమిటి, ఆ మూలం ఏమిటి, ఆ కేసు రావడానికి మూలం ఏమిటి అనేది కన్నా పరిశీలించి వివరించి చెప్పగలిగితే మన యొక్క ఆశయం సఫలీకృతం అవుతుంది. ఈ విధంగా మనం అందరం కూడా పరిష్కార దిశగా ప్రయత్నం చేయాలని చెప్పి కోరుతున్నాను.
కాబట్టి అనివార్యం ఏమిటి? ఆల్టర్నేటివ్ డిస్ప్యూట్ రెజల్యూషన్ మనకు కావాల్సిన ప్రత్యామ్నాయ న్యాయ ప్రక్రియ. ప్రత్యామ్నాయ న్యాయ ప్రక్రియ అయినటువంటిది ఇదే మీడియేటర్స్. ఆయన అటు వాది బంధువు కాదు, ప్రతివాది బంధువు కాదు, స్నేహితుడు కాదు. కాబట్టి ఆయనకి మనకున్నటువంటి ఇష్యూ ఏమిటి, దానికి రెజల్యూషన్ ఇవ్వండి, మీరు నిష్పక్షపాతంగా ఇవ్వండి అన్నటువంటి దాన్ని ఆయనకు సమర్పించుకుంటారు కేసుని. కాబట్టి ఈ ట్రయల్ ప్రొసీజర్ అంతా కూడా ఏళ్ల తరబడి న్యాయం కోసం వెయిట్ చేయకుండా సత్వర న్యాయాన్ని పొందేందుకు ఒక సుగమమైనటువంటి మార్గాన్ని మన ముందున్నది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్క కక్షిదారుడు కూడా వినియోగించుకోవాలని, ఇందులో ప్రధాన పాత్రధారులైనటువంటి న్యాయవాదులు కానివ్వండి, మన స్టాఫ్ కానివ్వండి, అందరం కూడా కలిసి దీని యొక్క విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ నాకు ఏ అవకాశం ఇచ్చినందుకు.
Siddhartha Endocrine and Dermatology Hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha Endocrine and Dermatology Hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.